హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. ఢిల్లీ ఎన్నికల విజయం తర్వాత ఇప్పటికే నార్త్ ఇండియా మీద తన పట్టును సాధించుకొని చూపించుకుంటున్న బీజేపీ ఇప్పుడు సౌత్ ఇండియా మీద ఫోకస్ పెట్టింది. దక్షిణాది రాష్ట్రాల్లో రాబోయే కాలంలో ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో అటు తమిళనాడు కావచ్చు, ఇటు కేరళ కావచ్చు, కర్ణాటక కావచ్చు, రాబోయే రెండు సంవత్సరాలు ఎలక్షన్స్ ఫేస్ చేయాల్సి ఉన్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా సౌత్ ఇండియా మీద ఫోకస్ పెట్టాలి. సౌత్ ఇండియాలో నాయకత్వ లేముంది, ఆ నాయకత్వ లేమిని పూడ్చుకోవడం కోసం, తన అనుకున్న హిందుత్వ ఎజెండాను తీసుకువెళ్ళడం కోసం సరైన పర్సనాలిటీ ద్వారా సౌత్ ఇండియా యాత్ర మొత్తం చేపట్టాలి అనేటువంటిది బీజేపీ ప్లాన్గా ఇప్పటికే తెలుస్తుంది. దానికోసం Pawan kalyan ఎంచుకున్నట్టు తెలుస్తుంది. దక్షిణాది రాష్ట్రాలు మొత్తం Pawan kalyan చేత హిందుత్వ పరిరక్షణ యాత్ర అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించాలని ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. దీని మీద మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సినీ రాజకీయ సామాజిక విశ్లేషకులు చంద్ర శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, Pawan kalyan చేత బీజేపీ సౌత్ ఇండియా మొత్తం కర్ణాటక, కేరళ, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా హిందూ ధర్మ పరిరక్షణ యాత్ర.
అవును, ఎస్, మీరు బీహార్ మర్చిపోయారు. మీరు రాబోయే ఎలక్షన్లో బీహార్ ఉంది.
ఏం సార్, అక్కడికి ఎన్నికల ప్రచారానికి వెళ్తాడేమో కానీ సౌత్ ఇండియా మొత్తం కూడా హిందూ ధర్మ పరిరక్షణ యాత్ర చేపించాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తుందంట.
అవునండి,
ఏంటి ఈ యాత్ర యొక్క ఉద్దేశం?
తప్పకుండా. అంటే సక్సెస్కి ఒక బ్రాండ్ అంబాసిడర్ అయిపోయాడు Pawan kalyan గారు. ఢిల్లీ ఎలక్షన్స్లో కొద్దిగా వైరల్ ఫీవర్ వల్ల వెళ్ళలేకపోయినా తన క్యాడర్ను పంపించారు. తెలుగు వాళ్ళు ఉన్న పది లక్షల మంది ఉన్న తెలుగు వాళ్ళకి వాళ్ళ సందేశం పంపించాడు. ఆయన తరపున బొలిశెట్టి సత్య గారు వెళ్ళారు, ప్రచారం చేయడం జరిగింది. ఒకవైపు Chandrababu నాయుడు గారు వెళ్ళారు. ఇప్పుడు రిజల్ట్ మనం ఢిల్లీ మనం చూస్తున్నాం. డెబ్బై సీట్లు ముప్పై ఆరు సీట్లు ఎవరైతే వస్తారో అధికారం చేయదు. దాదాపు నలభై ఎనిమిది సీట్ల నుంచి యాభై దాటిపోతుంది బీజేపీ.
అవును అవును
ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత కార్తిక్ గారు బీజేపీ జెండా రెపరెపలాడుతుంది ఢిల్లీ గడ్డపైన.
అవును హ్యాట్రిక్ కాంగ్రెస్ షీలా దీక్షిత్ గారు ఉన్నారు, తర్వాత హ్యాట్రిక్ కేజ్రీవాల్ ఉన్నారు, ఇప్పుడు బీజేపీ వచ్చింది.
పాపం అంతే, ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత వాళ్ళ కోరిక ఇన్నాళ్ళకి నెరవేరింది అన్నట్టు కనపడుతుంది.
అవును అవును
ఎందుకంటే దేశం మొత్తం బీజేపీ మయమైపోయిన ఈ సమయంలో ఎందుకు ఢిల్లీలో అధికారం రావట్లేదనేది మోదీ గారికి అమిత్ షా గారికి చాలా తీవ్రమైన ఇది ఉంది. అది ఆ దిశగా ఇప్పుడు చాలా కీలకంగా వ్యవహరించారు. అవినీతి వ్యతిరేకంగా పుట్టిన ఆ పార్టీ, ఆ పార్టీ అధినేత చివరికి అవినీతి కేసులోనే మనం తిహార్ జైలుకి వెళ్ళింది మనం చూసాం.
అవును అవును
ఆ మూలాలన్నీ కూడా తెలంగాణలో ఉన్నాయి. కవిత గారు లిక్కర్ స్కామ్లో చూడండి, ఆ లిక్కర్ స్కామ్లో ఉన్న వాళ్ళంతా మనీష్ సిసోడియా ఓడిపోయాడు, సత్యేంద్ర జైన్ ఓడిపోయారు, కేజ్రీవాల్ గారు ఓడిపోయారు.
<laughs> అవును
అంటే ఒక ముఖ్యమంత్రి కూడా దించేసే శక్తి ప్రజల్లో ఉందంటే మరి ఆలోచించుకోవాలి.
అవును
మూడు కోట్ల మంది ఢిల్లీ జనాభా, కోటి యాభై ఏడు లక్షల మంది ఓటర్లు, దాంట్లో పోలైంది తొంభై ఎనిమిది లక్షలు ఏం పోలైంది. ఏదైనా కానీ ఓడిపోయారు, పార్టీ వ్యవస్థాపకుడు ఓడిపోయారంటే ప్రజలు ఎంత తెలియగలరో మీరు దీన్ని బట్టి
అంటే ఏ రాష్ట్రాన్ని చూపించి ఏ నాయకుడిని చూపించి దేశవ్యాప్తంగా వాళ్ళు ఎదిగారో ఆ పార్టీ ఓటమి పక్కన పెడితే ఆ నాయకుడు కూడా ఓటమి పాల్గాటం ఆ పార్టీ
అది దారుణమైన పరిస్థితి. సరే, ఏదైనా కానీ ప్రజలు చాలా తెలియగలరు సార్. మీరన్నట్టు ఈ రెట్టింపు ఉత్సాహంతో మొన్న మహారాష్ట్ర, నేడు ఢిల్లీ, రేపు బీహార్ కావచ్చు, మీరన్నట్టు తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, పూర్తిగా దక్షిణ భారతదేశం మీద పాగేయటానికి వాళ్ళు అన్ని అస్త్రాలు సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. మీరు అన్నట్టు నేను ఎప్పుడూ చెప్తా ఉంటా, is the trouble shooter of N D A party అని. టీడీపీని కూడా తీసుకొచ్చి కలిపిన వ్యక్తికి ఎన్డీఏ కన్వీనర్గా నేను పెద్దగా Breaking news చెప్పబోతున్నాను.
అవును.
ఎన్డీఏ కన్వీనర్గా Pawan kalyan గారు ఆ బాధ్యత తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. ఆ బాధ్యత తన భుజస్కంధాలపైన హిందూ సనాతన ధర్మ పరిరక్షణ కోసం వంద కోట్ల మంది ప్రతినిధిగా ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయ్యాడు.
ఇప్పుడు ఒక ప్లాన్ చెప్పండి నాకు. హిందుత్వ ఎజెండాని మనం నార్త్ ఇండియాలో ఇంజెస్ట్ చేయగలిగినంత సౌత్ ఇండియాలో ఇంజెస్ట్ చేయలేకపోతున్నాం. అది కాకుండా వేరే వేరే ఇష్యూస్ సౌత్ ఇండియాలో డామినేట్ చేస్తున్నాయి ఎలక్షన్స్ని. సో బీజేపీ మూల సిద్ధాంతాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళటానికి సరైన నాయకులు లేకపోవటం, జనాన్ని కదిలించగల లీడర్ లేకపోవటం మన ప్రాబ్లం అని చెప్పేసి బీజేపీ గుర్తించింది. Pawan kalyan రూపంలో దాన్ని తీర్చుకోవాలని చూస్తుంది అనేటువంటిది
తప్పకుండా, ఎందుకంటే Pawan kalyan గారు ఎన్డీఏలో చాలా కీలకమైన పాత్ర. రోజు మూడోసారి నమ్మకమైన మిత్రుడు, ఏ పదవి మీద ఆకాంక్ష లేదు, డబ్బు మీద యావలేదు, ప్రజల కోసం సేవ చేయటం, దేశం బాగుండాలని కోరిక తప్పితే దేశంలో మోదీ గారు
అందులో నమ్మకమైన మిత్రుడిగా చూస్తున్నారు. అంటే ఈ మధ్య కాలంలో ఆయన తీసుకున్న హిందుత్వ ఎజెండా వెనకాల కూడా బీజేపీ ఉందా?
బీజేపీ ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. బీజేపీ అటువంటి మిత్రులే కావాలి. అది ఇదిగా ఆ దిశగా మనం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ పోయి మనం చూసాం ఆంధ్రప్రదేశ్తో పాటు మహారాష్ట్రలో చూసాం.
అంటే ఒకప్పుడు భారత్ ఆఖరేలో ఉన్నటువంటి దాన్ని ఇప్పుడు సౌత్ ఇండియా సౌత్ ఇండియాలో Pawan kalyan రూపంలో చూస్తున్నాం.
Pawan kalyan Pawan kalyan గారిని సెంటర్ ఫేస్గా ఇది చేయబోతున్నారు. మీరన్నట్టు తమిళనాడులో ద్రవిడిజం ఎక్కువ ఉంటుంది, బాసిజం ఉంటుంది.
అవును
అక్కడ ఈ పార్టీ హిందుత్వ ఎజెండాతో ముందుకెళ్తే సక్సెస్ అవుద్దా లేదనేది ఒక డౌట్ ఉంది. ఒకవైపు విజయ్ పార్టీ పెట్టాడు సొంతగా, ఒకవైపు డిఎంకే ఏఎన్ఎంకే ఉంది, తర్వాత జయలలిత ఆస్తి కేసులు మొన్న చూసాం, అది కర్ణాటక నుంచి ఇక్కడ బదిలీ చేశారు.
అవును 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 అవును
ఏదైనా కానీ అంటే తమిళనాడులో ఒకవైపు అన్నామలై పోరాడాడు మొన్నటిదాకా, తమిళ తమిళ ఆమె కూడా గవర్నర్ గారు చేసిన తమిళిసై గారు అక్కడ కూడా బీజేపీలో యాక్టివ్ రోల్ ఉన్నారు.
తమిళిసై.
ఏదైతే తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉన్నారు, తెలుగు వాళ్ళ ప్రభావం ఇటైతే మహారాష్ట్రలో ఎట్లా ఉంది, తమిళనాడులో చెన్నైలో కూడా ఉంది. చెన్నైలో ఇటు తమిళనాడులో కావచ్చు, కర్ణాటకలో ఎక్కువ
కర్ణాటక, తమిళనాడు తెలుగు వాళ్ళ శాతం చాలా ఎక్కువ.
తెలుగు వాళ్ళు ఉన్నారు. కాబట్టి పుణ్యక్షేత్రాలు కూడా చాలా ఉన్నాయి. డెఫినెట్గా దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రతో పాటు తమిళనాడు, అటు కేరళ, ఇటు బీహార్ మీద దృష్టి పెట్టబోతున్నారు ఇప్పుడు.
ప్రత్యేకించి సార్ కేరళ అది కమ్యూనిస్టుల కోట, కాదంటే కాంగ్రెస్ అన్నట్టు ఉంది. లేదు డి ఇక్కడ తమిళనాడుకు వచ్చేస్తే డిఎంకే వర్సెస్ అన్నాడీఎంకే లోకల్ పార్టీలే. సరే ఇప్పుడు విజయ్ ఏమాత్రం ప్రభావం చూపి చూడాలి, ఫస్ట్ ఎన్నికలు కాబట్టి.
అవునండి.
సో అది పక్కన పెడితే బీజేపీకి ఇప్పటివరకు అయితే పెద్ద స్కోప్ లేదు. తెలంగాణలో వాళ్ళకి అవకాశం ఉన్నా ఎందుకు అనుకున్నంత ఎదగలేకపోతున్నారు.
అప్పుడు బండి సంజయ్ గారిని మార్చడం ఇవన్నీ చాలా పరిణామాలు జరిగాయి.
అసలు అదే రకరకాల పరిణామాలు.
కర్ణాటక వాళ్ళ చేతుల్లో అధికారాన్ని కాంగ్రెస్ గుంజేసుకుంది.
స్వయంకృతంగా స్వయంకృత అపరాధం, నాయకత్వ లోపం.
సో ఈ అంటే మొత్తం సౌత్ ఇండియా రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కూడా బీజేపీ పర్ఫార్మెన్స్ అనుకున్నట్టు లేదు.
అవునండి.
కానీ ఎందుకు అని చూస్తే కదిలించే నాయకులు లేకపోవటం, ప్రజలను ప్రభావితం చేసే లీడర్ లేకపోవటం అనేది గుర్తించారు.
అంతే. ఇప్పుడు త్రిపుర లాంటి రాష్ట్రంలో లెఫ్ట్ పార్టీలు తప్పితే బీజేపీ జెండా ఎగరేసేవాళ్ళు లేరు. మరి వరుసగా రెండోసారి అధికారంలో ఎలా వచ్చింది?
అవును, అక్కడ లీడరు
ఇప్పుడు ఢి అవును, ఢిల్లీలో చూసుకోండి, ఇప్పుడు ఒక ఒక వ్యక్తిని ముందు పెట్టి నడిపించారు, ముఖ్యమంత్రి అభ్యర్థిని కూడా ప్రకటించారు.
అవును
ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత వర్మ అటువంటి వ్యక్తిని, సింపుల్ మ్యాన్, ఈరోజు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత అధికారంలో వచ్చిందా లేదా?
వర్మనా ఏదో. అవును.
కాబట్టి రేపు తమిళనాడులో కూడా ప్రజల్లో మార్పు అనేది కోరుకుంటారు సార్ ఏదో ఒక రోజు. కాబట్టి నాయకుడు, ట్రబుల్ షూటరు, ఎన్డీఏ విధానాలు ముందుకు తీసుకెళ్లే వ్యక్తి, ప్రచారం చేసే వ్యక్తి కావాలి. ఎవరంటే Pawan kalyan కనపడుతున్నాడు.
కానీ Pawan kalyan ముందు బిగ్ ఛాలెంజ్ సౌత్ ఇండియాలో బీజేపీని ఎదిగించేలా చేయడం.
డెఫినెట్గా డెఫినెట్గా ఆ బాధ్యత కూడా తీసుకుంటాడు అతను. ఈ డిజర్వ్.
ఎందుకంటే బీజేపీకి ఇక్కడ సౌత్ ఇండియాలో మోడీ, అమిత్ షా కావాల్సినంత కనెక్ట్ కాలేకపోతున్నారు. నార్త్ ఇండియా పేసుగా చూస్తున్నారు వాళ్ళు.
అవును, వాస్తవం వాస్తవం అది అదే అది మనం హండ్రెడ్ పర్సెంట్ అంగీకరించాలి. ఇప్పుడైతే ఏదైతే హిందూ తత్వం, హిందూ భావజాలం అనేది రోజు రోజుకి జనంలో చొప్పించుకుపోతున్నారు. అది బీజేపీకి ఉన్న గ్రేట్ అడ్వాంటేజ్. మరి నూట నలభై ఐదు కోట్ల మందిలో వంద కోట్ల మంది హిందువులు ఉన్నప్పుడు, ఎయిటీ పర్సెంట్ పాపులేషన్ ఉన్నప్పుడు అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాలి కదా.
అవును.
హిందువులు దేవాలయాల మీద దాడులు జరుగుతున్నాయి, కాపాడుకోవాలి కదా. హిందూ సనాతన ధర్మం రక్షణ కోసం పోరాడాలి కదా. ఆ విధంగా Pawan kalyan అనే వ్యక్తి వీళ్ళకి చాలా కీలకమైన ఒక ఆయుధంగా కనపడుతున్నాడు. Is the trouble shooter of the entire South India. కాబట్టి మీరు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో డెఫినెట్గా బీజేపీ ఎన్డీఏ కూటమి దీని మీద దృష్టి పెడుతుంది. Pawan kalyan కి అతి త్వరలో మంచి బాధ్యతలు, ఎన్డీఏ కన్వీనర్ అంటున్నారు, కో కన్వీనర్ అంటున్నారు, ఏదైనా కానీ ఎన్డీఏలో కీలకమైన బాధ్యతలు ఆయన అప్పచెప్పి ప్రచారానికి దింపబోతున్నట్టుగా స్పష్టమైన ఆధారాలు మనకు కనపడుతున్నాయి.
Yeah, thank you sir, thank you.